BHAAVATH MEDIA news కి స్వాగతం. బంద్ నేపథ్యంలో విద్యానగర్ బీసీ భవన్ నుండి బర్కత్పుర ఆర్టీసీ బస్ డిపో వరకు ర్యాలీగా బయలుదేరిన B C J A C chairman R Krishnaiah, B C నేతలు బంద్ పాటించిన షాపుల్ని, దుకాణాల్ని మూసివేయించిన బీసీ నేతలు.
ఎవరు రానియకండి, పోకండి, పోదాం.
రావు గారు లోపల లోపడుకోండి, ఐదు నిమిషాలు ఆగండి, లోపడుకోండి.
తర్వాత పోదాం, పది నిమిషాలు.
అవ్వడు వీడవ్వడు, వాడవ్వడు వీడవ్వడు, బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత. We want justice, we want justice, we want justice, we want justice. వాడవ్వడు వీడవ్వడు, వాడవ్వడు వీడవ్వడు. వర్ధిల్లాలి టైగర్ are Krishna గారి నాయకత్వం, వర్ధిల్లాలి టైగర్ are Krishna గారి నాయకత్వం.
బంద్ కరో, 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 బంద్ కరో.
వెంటనే బీసీ రిజర్వేషన్లను వెంటనే.
జై కృష్ణన్న గారి నాయకత్వం, కృష్ణన్న గారి నాయకత్వం, జై బీసీ. జై.